Chimmapudi Media కోసం కథ సేకరణ వేద ప్రియ, కథనం PVL సుజాత. నిరర్థకమైన జ్ఞానం. జ్ఞానానికి తోడు బుద్ధి వివేకం ఉండకపోతే అటువంటి జ్ఞానం వల్ల ఏ ఉపయోగమూ లేదు. రామకృష్ణ పరమహంస తన శిష్యులతో ఒకసారి, ఈ సృష్టి యావత్తు ఈశ్వరుడిచే చేయబడింది, ఇందులో అణువణువు పరమేశ్వరుని నివాసమే కనుక ప్రతి జీవి పట్ల మన మనసులో ప్రేమాదరాలు కలిగి ఉండాలి అన్నారు. ఈ మాటలను మనసుకు పట్టించుకున్నాడు ఒక శిష్యుడు. కొన్నాళ్ల తర్వాత అతడు ఒక దారిలో వెళ్తుండగా ఒక ఏనుగు ఎదురుగా వస్తుంది. దానిపై ఉన్న మావిటివాడు, తప్పుకోండి తప్పుకోండి, ఈ ఏనుగుకు పిచ్చెక్కింది, ఇది నా అదుపులో లేదు అని కేకలు వేస్తున్నాడు. శిష్యుడు ఈ మాటలు విని, గురువుగారు సృష్టిలో అణువణువు పరమేశ్వరుడి నివాసమే అని చెప్పారు కదా, అయితే ఈ ఏనుగులో కూడా పరమేశ్వరుడే ఉండి ఉంటాడు, ఇంకా ఇది నాకేం కీడు చేయగలదు అనుకుంటూ ఆ మావటివాడు వాని హెచ్చరికలను ఏమాత్రం పట్టించుకోలేదు. ఏనుగు దగ్గరకు రాగానే ఆ శిష్యుడు దానిని పరమేశ్వర స్వరూపంగా భావించి దాని ఎదుట సాష్టాంగ ప్రణామం చేశాడు. దాంతో ఏనుగు కంగారు పడి అతన్ని తన తొండంతో చుట్టి ఎత్తి దూరంగా విసిరిపడేసింది. శిష్యుడికి గట్టి గాయమైంది. అతడు మూలుగుతూ రామకృష్ణ పరమహంస దగ్గరకు వచ్చి, మీరు చెప్పింది సత్యం కాదు, ఏనుగులో ఉన్న ఈశ్వరుడే నాలోనూ ఉన్నట్లయితే అది నన్నెందుకు విసిరికొట్టింది అన్నాడు. గురువుగారు నవ్వి, ఏనుగు ఒంటరిగా ఉందా అని అడిగాడు. లేదు, దానిపై మావిటివాడున్నాడు, ఏనుగుకు పిచ్చెక్కింది, దూరంగా వెళ్ళండి అంటూ అరుస్తున్నాడు అన్నాడు శిష్యుడు. రామకృష్ణ పరమహంస, వెర్రివాడా, ఏనుగు పరమేశ్వర స్వరూపమే, దానిపైనున్న మావిటివాడు కూడా పరమేశ్వర స్వరూపమే. ఆ మావిటివాడి రూపంలో ఉన్న ఈశ్వరుడు ఆయన మాటలను పట్టించుకోలేదు, అందుకే నీకు ఈ గాయమైంది అన్నాడు. పెద్దవాళ్ళు చెప్పే మాటలను వినటమే కాకుండా వాటి అంతరార్థాన్ని కూడా గ్రహించటం అవసరమని ఈ కథ యొక్క సారాంశం. ధన్యవాదాలు.